అందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. నేను మీ కేడీ చారి జన సైనికుణ్ణి. నిన్నటి రోజున ట్విట్టర్ బాబు అంబటి రాంబాబు గారు ఒక ప్రెస్ మీట్ అనేది పెట్టారు. నేను అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెడుతున్నాడంటే ఏదన్నా ప్రజల సమస్య గురించి మాట్లాడతాడనుకొని ఆ ప్రెస్ మీట్ చూస్తే అది గేమ్ చేంజర్ మూవీ గురించి. కొంచెమన్నా నీకు ఉందా అంబటి రాంబాబు అని అడుగుతున్నా. మొన్నటి దాకేమో పుష్ప సినిమా రిలీజ్ అయిన కానించి పవన్ కళ్యాణ్ గారికి అల్లు అర్జున్ గారు thank you చెప్పే వరకు పుష్ప సినిమా గురించే మాట్లాడావు. అది అయిపోయినాక కొన్ని రోజులు సైలెంట్గా ఉన్నావు. ఆ తర్వాత గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో అకస్మాత్తుగా ఒక దుర్ఘటన జరిగింది. వాస్తవమే, ఎవరు కాదనరు. నువ్వు అన్నట్టు ఎవరి అయినా ప్రాణాలే, ఎవరు కూడా ప్రాణాలు తీయాలని తీసుకోవాలని చూసుకోరు అంబటి రాంబాబు, అది గుర్తుపెట్టుకో. అది దురదృష్టకరమే. రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ అనేది చనిపోవడం యాక్సిడెంట్ అయ్యి అది దురదృష్టకరమే. దానికి రామ్ చరణ్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, దిల్ రాజు గారు కానీ వాళ్ళు కూడా చాలా బాధపడుతూనే ఉన్నారు. 2 రోజుల తర్వాత వాళ్ళకు తెలిసిన వెంటనే వాళ్ళ యొక్క టీములను పంపించి ఆ కుటుంబాలను పరామర్శించారు. మరి నువ్వు అది చూసినవో లేదో మాకైతే తెలియదు, కానీ ఇంకా మాట్లాడుతున్నావు, జరిగి 2 రోజులు అవుతుంది ఎవరు స్పందించలేదు అని మాట్లాడుతున్నావు కదా. జరిగిన మొదటి రోజే నీకు తెలిసింటే ప్రభుత్వానికి ఎందుకు చెప్పలేకపోయినావు? దిల్ రాజు గారి దృష్టికి ఒక ప్రెస్ మీట్ పెట్టి మొదటి రోజే తీసుకెళ్ళొచ్చు కదా అని అడుగుతా ఉన్నా. అంతేకాకుండా నువ్వు ప్రెస్ మీట్లు పెడితే ఈ మధ్య సినిమాల గురించి పెట్టడం ఎక్కువైపోయింది. అంటే సినిమాలలోకి ఏమన్నా పోతున్నావా అని అడుగుతున్నా. ఆ ఆలోచన ఉంటే చెప్పు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానీ, రవితేజ ఫ్యాన్స్ కానీ, రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ కానీ, ప్రభాస్ గారి ఫ్యాన్స్ కానీ, మహేష్ బాబు గారి ఫ్యాన్స్ కానీ వాళ్ళని అడుక్కోనైనా నీకు ఛాన్స్ అనేది ఖచ్చితంగా ఇప్పిస్తాం. ఖచ్చితంగా నువ్వు నటనలో అద్భుతంగా నటిస్తావు. ఎందుకంటే ప్రభుత్వ ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు కానీ, నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు కానీ, ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు కానీ, ప్రెస్ మీట్లలోనే నటన అమోఘంగా నటించి జీవించేస్తా ఉన్నావు. కాబట్టి నీ నటన మాకు నచ్చింది కాబట్టి ఖచ్చితంగా నీకు అనేది అవకాశం ఇప్పిస్తాం. అది వదిలేసి ఈరోజు నిన్ను సత్తెనపల్లి నియోజకవర్గంలో చిత్తు చిత్తుగా ఓడించినా కూడా నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ప్రజా సమస్యలు గాలికి వదిలేసి పవన్ కళ్యాణ్ గారిపైన, చంద్రబాబు గారిపైన ప్రెస్ మీట్లు పెట్టడం తప్ప నువ్వు చేసింది ఏమీ లేదు అని కూడా తెలియజేస్తా ఉన్నా. ఏమన్నంటే ఒక టెక్నికల్ వార్డు ఒకటి పట్టుకొని డయాఫ్రమ్ వాల్ అని గట్టిగా అరవడం తప్ప నువ్వు పోలవరానికి కూడా చేసింది ఏమీ లేదు అంబటి రాంబాబు. ఇప్పటికైనా.